Tejarani Tirunagari రచనలకు స్వాగతం, సుస్వాగతం.
తథాస్తు. ఈ కథ 2 మే 2019లో ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో ప్రచురితమైంది. తథాస్తు. కథ రచన తేజారాణి తిరునగరి. సృష్టి వైచిత్రినే ప్రశ్నించిన సృష్టి రహస్యం, విధాతనే నిలదీసిన ప్రకృతి సమస్తం. ప్రకృతిలోని చెట్లు ఒకేసారి నేలకొరిగి తమను తాము ఆత్మార్పణ చేసుకున్నాయి. సృష్టిలో కనీవినీ ఎరుగని ఈ వింతకు విధాత చింతించాడు. దేవదేవుడు దిగివచ్చాడు. అకారణంగా నేలకూలుతున్న చెట్లు బ్రేకింగ్ న్యూస్. అంతకన్నా బ్రేకింగ్ న్యూస్ మరొకటి ఉంది. చెట్లుగా మారుతున్న మనుష్యులు, చెట్ల మనుష్యులు. 6 ఏళ్ల కృతి విచారంగా ఉంది. తన గూడు కోల్పోయి అలా అలా ఎగురుకుంటూ వచ్చిన కోయిల విచారంగా రుత్విక భుజం మీద వాలి, సెలవిక చిన్నారి, ఇదే నా చివరి వీడ్కోలు అంది. కోయిల స్వరం ఇక వినిపించదా? నీ రూపమిక కనిపించదా? బేలగా బెంగగా అడిగింది కృతి. కోయిల గొంతు మూగవోయింది. ఆ ఇంటి పెరట్లో నేలమీద పడివున్న మామిడి కొమ్మలను, అక్కడక్కడా విసిరివేయబడి ఉన్న మామిడికాయలను చూసి నిట్టూర్చింది. తన గూడు నేలకూలింది. తన మామిడికొమ్మ గది విరిగిపోయింది, కుప్పకూలిపోయింది. మామిడి వగరు రుచిని ఆస్వాదిస్తూ వినిపించే ఆ కోయిల స్వరం మౌనమైంది. ఆ కోయిల అక్కడి నుంచి నిష్క్రమించింది. ప్రతిరోజూ ఆ ఇంటి చిన్నారి సుప్రభాతంలా వినే కోయిల సుస్వరాల కూజితాలు సెలవు తీసుకున్నాయి. సరిగ్గా 2 గంటల క్రితం ఇంటి పెరట్లో ఉన్న ఖాళీ స్థలంలో కూడా నిర్మాణం చెయ్యాలని ఎప్పటినుంచో ఉన్న మామిడి చెట్టును కూల్చేశారు. ఆ కాలనీలో ఉన్న చెట్లను చాలా వరకు కూల్చేస్తూనే ఉన్నారు. ఒకప్పుడు ఆ కాలనీలో కనిపించే చెట్లు ఇప్పుడు కనుమరుగయ్యాయి. కథ ఇక్కడే ఇప్పుడే మొదలైంది. రాత్రి 7 దాటుతుండగా అదే వీధిలో ఉండే సుబ్రహ్మణ్యం వచ్చాడు. రోజూ బుద్ధిగా హోంవర్క్ చేసుకునే కృతి ఆ రోజు దిగులుగా కూర్చోవడం చూసి ఆశ్చర్యంగా, అదేంటమ్మా అలా ఉన్నావు, మీ నాన్న లేడా అని అడిగాడు. ఎప్పుడూ సుబ్రహ్మణ్యం అంకల్ అంటూ ప్రేమగా పిలిచే కృతి ఈసారి అతడితో మాట్లాడలేదు. నిశ్శబ్దంగా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది. ఈలోగా కృతి నాన్న మూర్తి వచ్చి స్నేహితుడి పలకరించి లోపలికి తీసుకువెళ్లాడు. సుబ్రహ్మణ్యం స్నేహితుడు మాత్రమే కాదు, ఆ కాలనీకి ప్రెసిడెంట్ కూడా. అదేమిటి మూర్తి, కృతి డల్లుగా ఉంది, హోంవర్క్ సిక్కా అని నవ్వుతూ అడిగాడు. కాదు, మనం పెరట్లో ఉన్న మామిడి చెట్టు కొట్టేయించాంగా, అలిగింది. అక్కడ చెట్టుమీద ఎప్పుడూ పక్షులు వాల్తూ ఉంటాయి. చెట్టుమీదుండే పక్షులు తన ఫ్రెండ్సట, వాటికి ఇల్లు లేకుండా చేశామని చెప్పాడు మూర్తి.
చెట్లకోసం బంగారంలాంటి స్థలం వదులుకుంటామా? వేపచెట్టు కొట్టేయించాక మా ఇంటి స్థలం విశాలంగా అనిపించింది చెప్పాడు సుబ్రహ్మణ్యం. అలా ఇద్దరూ మాట్లాడుకుని విడిపోయారు. సుబ్రహ్మణ్యం ఆ కాలనీలోనుంచి వెళుతుంటే ఆ రోజే తమ కాలనీలో కూల్చేసిన చెట్లు కనిపించాయి. ఇంటికి వెళ్లి పడుకున్నాడు. కిటికీ తీయగానే చల్లగా వీచే చెట్టు గాలి ఆ రోజు రాలేదు. ఏసీ ఆన్ చేసి పడుకున్నాడు. వేపచెట్టు మొదలు ఇంటి ముందు పడి ఉంది. మూర్తి బద్ధకంగా ఒళ్ళు విరుచుకుని లేచాడు. అద్దంలో మొహం చూసుకుని గట్టిగా కేకవేశాడు. ఆ కేకతో ఇంటిల్లిపాది ఉలిక్కిపడింది. మూర్తి భార్య భర్త దగ్గరికి పరుగనొచ్చింది. భర్తవంక చూసి అరిచింది. భర్త మొత్తం మారిపోయాడు. చెట్టులా, శరీరమంతా మామిడి చెట్టులా, కొమ్మలు బెర్రళ్ళు, ఒక కళ్ళు నోరు చెవులు ముక్కు తప్ప మొత్తం చెట్టులానే. మామిడి చెట్టుకు కళ్ళు నోరు చెవులు ఉంటే ఎలా ఉంటుందో అలా. కృతి అలాగే బిగుసుకుపోయింది తండ్రిని అలా చెట్టులా చూసి. భర్తను లేపి బెడ్ కాఫీ ఇవ్వడానికి వచ్చిన సుబ్రహ్మణ్యం భార్య భర్త కప్పుకున్న బెడ్షీట్ను లాగి కాఫీ కప్పు కింద పడేసింది భయంతో. మంచం మీద వేపచెట్టు పడుకున్నట్టుంది. శరీరమంతా వేప బెర్రెళ్ళు, పాదాలు, ముఖం అంతా చెట్టే. భార్య కేకలకు కళ్ళు తెరిచాడు సుబ్రహ్మణ్యం. వేపచెట్టు కళ్ళు తెరిచినట్టుంది. ఇంతే పొద్దున్నే మనం కొట్టేయించిన వేపచెట్టు నీమీద పడ్డట్టు ఆ అరుపేమిటి అన్నాడు విషయం తెలియక. ఆ వేపచెట్టు మీ శరీరాన్ని చుట్టుకుంది గొంతు పెగిల్చుకుని చెప్పింది సుబ్రహ్మణ్యం భార్య. ఆమెకు నమ్మకాలెక్కువ. వెంటనే అద్దంలో తనను తాను చూసుకుని స్పృహ తప్పిపడిపోయాడు సుబ్రహ్మణ్యం. ట్రీమ్యాన్లా మారిన తన రూపం చూసుకుని. సరిగ్గా అదే సమయంలో పెద్ద పెద్ద వృక్షాలు మొదలు చిన్న చిన్న చెట్లు వరకు ఒకేసారి కుప్పకూలి పడిపోయాయి. ఎటువంటి ప్రమాదం లేకుండా చెట్లు ఓ పక్కన పడిపోయాయి, ఎవరికీ ప్రాణనష్టం జరక్కుండా. చెట్లు ఆత్మహత్య చేసుకున్నాయి అన్న వార్త బ్రేకింగ్ న్యూస్ అయింది. చెట్లు ఆత్మహత్య చేసుకోవడమేమిటి? చెట్లు లేకపోతే నీడలేదు, చెట్లు లేకపోతే వర్షం లేదు, చెట్లు లేకపోతే జనజీవనమే ప్రశ్నార్థకం, మన ఉనికికే ప్రమాదకరం. ఈ సంఘటన జరగడానికి కొన్ని గంటల ముందు వనదేవత అక్కడ ఉంది. చెట్లు, ఫలవృక్షాలు, పూలవనాలు అక్కడ సమావేశమయ్యాయి. భూదేవి వేదికయ్యింది. ఒకప్పుడు కళకళలాడుతూ ఉన్న మనం మన ఆయుషు తీరేవరకు బ్రతుకుతూ మనల్ని ప్రేమించినవారికి, ఆదరించినవారికి నీడను, ఫలాలను, స్వచ్ఛమైన గాలిని ఇస్తూ వచ్చిన మనల్ని ఈ మనుష్యులు స్వార్థం కోసం చంపేస్తున్నారు. గొడ్డలివేటుతూ కూల్చేస్తున్నారు. నిస్వార్థంగా మనం మానవులకు చేస్తున్న అపకారం, వాళ్ళు చేస్తున్న అపకారం. అందుకే మనకి మనం మనల్ని సృష్టించిన ఆ దేవుడి ముందే ఆత్మార్పణ చేసుకుందాం వనదేవత చెప్పింది. చెట్లు, ఫలవృక్షాలు, పూలవనాలు సరేనన్నాయి.
ఒక్కసారిగా ఆత్మార్పణ మొదలుపెట్టాయి దేవదేవుణ్ణి తలుచుకుంటూ. మరుక్షణం ప్రకృతిలో విలయతాండవం. పెద్ద పెట్టున కూలుతున్న మహావృక్షాలు, ఫలవృక్షాలు, పూల చెట్లు అన్నీ నేలరాలాయి, వాడిపోయాయి, మోడుబారాయి. విధాత ఉలికిపాటుతో దివ్యదృష్టితో వీక్షించి దేవదేవుణ్ణి వేడుకున్నాడు. దేవదేవుడు వనదేవత ముందు ప్రత్యక్షమయ్యాడు. సమస్త వృక్షాలు దేవదేవుడి ముందు మోకరిల్లాయి. మీ ఆత్మార్పణకు కారణమేమిటి? తెలిసే అడిగాడు దేవదేవుడు. సర్వాంతర్యామి, త్రికాలజ్ఞులు, మీకు తెలియనిదేముంది? మమ్మల్ని ఈ సృష్టిలో పుట్టించారు. కేవలం మానవుల ఉనికి కోసం బ్రతుకుతున్నాం. మమ్మల్ని నీరు పోసి పెంచకపోయినా నీడనిస్తున్నాం, ఫలాలిస్తున్నాం, పుష్పాలిస్తున్నాం. చివరికి మా వయసుడిగి ఆయుష్షు తీరాక మా దేహాన్ని ఉపయోగించుకోవడానికి వంటచెరకుగా ఇస్తున్నాం. కాని ఈ మనుష్యులు మమ్మల్ని అర్ధాంతరంగా గొడ్డలివేటుతో అంతం చేస్తున్నారు. మా శరీరాలు విలవిలలాడిపోతున్నాయి. మా కొమ్మల్లో బ్రతికే పక్షులు సైతం అనాథులవుతున్నాయి. మా బ్రతుక్కి అర్థం లేకుండా పోతోంది. అందుకే ఈ ఆత్మార్పణ చెట్లు చెప్పాయి. దేవుడు తలపంకించి చెప్పాడు. మనుషులు తోటి మనుషులను చంపుకుంటున్నారు ఇప్పుడు. వాళ్లు కూచునే కొమ్మను వాళ్లే నరుక్కుంటున్నారు. అందుకే మీకొక వరం ఇస్తున్నాను. నేను మీకిచ్చే వరాన్ని. దేవుడి మాటలు పూర్తికాకుండా చెట్లు ముక్తకంఠంతో వేడుకున్నాయి. మమ్మల్ని ఎప్పుడైతే అకారణంగా నరికివేస్తారో ఆ క్షణమే మా చెట్లలోనించి సూక్ష్మ కణాలు వారి దేహంలోకి ప్రవేశించాలి. వారి దేహాల్లో మా రూపం ప్రవేశించాలి. వాళ్లు అన్ని అవయవాలు ఉన్న చెట్లుగా జీవించాలి. మా రూపం వారికి సంప్రాప్తించాలి. మమ్మల్ని అర్ధాంతరంగా నరికివేసే ఈ మనుష్యుల శరీరాలను చెట్లుగా మార్చండి. మా వరం వారికి శాపం కావాలి. దేవుడు వారి కోరికను మన్నించాడు. దేవుడు తథాస్తు అన్నాడు. అంతా గగ్గోలు. చెట్లు అర్ధాంతరంగా కూలిపోవడం, మనుష్యులు చెట్లుగా మారడం వినాశనానికి అనర్థానికి మూలమని, చెట్లను నరికివేయడం వల్ల వనదేవతకు చెట్లకు కోపం వచ్చిందని ప్రచారం మొదలైంది. నగరానికి వచ్చిన వ్యాసులవారు సెలవిచ్చారు ఈ విషయాన్ని. కాదని కొట్టిపారేసేవారికి వ్యాసులవారు ధీటైన సమాధానమే ఇచ్చారు. ఎక్కడో వినాయకుడు పాలు తాగుతున్నారంటే నమ్ముతున్నారు, మనం నరికివేసే చెట్లు ఆగ్రహంతో ఆత్మహత్య చేసుకున్నాయంటే ఎందుకు నమ్మరు? వర్షాలు లేవు, చల్లని గాలి లేదు, చల్లని నీడలేదు, పండ్లు లేవు, పూలు లేవు. మూర్తి అన్నం తినలేకపోతున్నాడు, నీళ్లు మాత్రమే తాగగలుగుతున్నాడు. సుబ్రహ్మణ్యం పరిస్థితి అలానే. ఆ మాటకొస్తే చాలామంది శరీరాలు వృక్షాల్లా మారాయి. వాళ్లు ఒడ్డుబీలు నడుస్తుంటే ప్రజలు వింతగా చూస్తున్నారు. అక్కడెక్కడో ఒక మనిషి శరీరం చెట్టులా ఉందని అతడిని ట్రీ మ్యాన్ అని పిలుచుకున్నారు. ఇప్పుడు కొత్త రకం వైరస్ సోకిందని కొందరు. ట్రీ వైరస్ వల్లనే అలా అవుతున్నారని, అది కొట్టేసిన చెట్లలోనుంచి వ్యాపిస్తుందన్న వైరస్ కాస్త వైరలైంది. హాస్పిటల్స్లో అంతా చెట్ల మనుష్యులే.
అడవిలో ఎర్రచందనం దుంగలను అక్రమంగా తరలిస్తున్న ముఠా అడ్డంగా ఫారెస్ట్ రేంజర్స్కు దొరికిపోయారు. ఎర్రచందనం చెట్లను నరికేసిన వారు తెల్లారేసరికి ఎర్రచందనం చెట్టు దేహంలోకి మారిపోయారు. పారిపోతుంటే ఎర్రచందనం చెట్టు పరిగెడుతున్నట్టే ఉంది. ఎన్నో వైరస్లు చూసిన సైన్సుకు కూడా అంతుపట్టని మిస్టరీ అయింది ట్రీ వైరస్. పరిశోధనా బృందాలు కదిలాయి. టీవీలో చర్చావేదికలు, లైవ్లు. సుబ్రహ్మణ్యం మూర్తి ఇంకా చాలామంది లైవ్లో ఉన్నారు. అన్ని ఛానల్స్ లైవ్ ఇచ్చాయి. మరోవైపు ఎర్రచందనం దొంగలు, సుబ్రహ్మణ్యం మూర్తి ఇంకా ఈ వైరస్ సోకినవాళ్లే. చెట్లను నరికేసిన తర్వాత ఈ వైరస్కు గురైన వాళ్లే, ఈ వైరస్ సోకినవాళ్లే. చర్చావేదికలో తెలుగు రాష్ట్రాల నుంచి డాక్టర్ రఘువర్ధన్ పాల్గొన్నాడు. వివిధ రాష్ట్రాల దేశాల శాస్త్రవేత్తలు పాల్గొన్నారు. వాళ్లలో కొందరికి ఈ వైరస్ సోకింది. డాక్టర్ రఘువర్ధన్ మాట్లాడ్డం మొదలుపెట్టాడు. దేవుడున్నాడా లేదా అన్నది వదిలేస్తే చెట్లకు ప్రాణముందని వృక్షశాస్త్రవేత్తలే కాదు, విజ్ఞులంతా ఒప్పుకునే నిజం. ఎబోలా లాంటి వైరస్లు మనం చూశాం. కొన్ని ప్రాణులలో నుంచి కొన్ని వైరస్లు వచ్చాయి. చెట్లు మనకి నేస్తాలు. ఒక చెట్టు మనకు ఏటా 700 కిలోల ఆక్సిజన్ పరిమాణాన్ని అందిస్తుంది తెలుసా? ఒక చెట్టు 2 నుంచి 4 డిగ్రీల ఉష్ణోగ్రతను తగ్గిస్తుంది. ఒక చెట్టు రోజూ నలుగురికి కావాల్సిన ఆక్సిజన్ ఇస్తుంది. ఒక 100 పెద్ద చెట్లను మనం కాపాడుకుంటే 1,00,000 గ్యాలన్ల వర్షపాతాన్ని కురిపిస్తుంది. మన ఇంటి ముందు నాటిన చెట్టు నీడ మన ఇంట్లోకి చల్లని గాలినిస్తుంది. ఇప్పుడు జరుగుతున్న ఉత్పాతానికి కారణాన్ని విశ్లేషించే ముందు ఒకటి గుర్తుంచుకుందాం. పాము కాటుకు పాము విషమే మందు, యాంటీవీనం. ఇప్పుడు మనుషుల్లో సోకిన ఈ ట్రీ వైరస్కు చెట్లనే ముందుగా ఉపయోగిద్దాం. చెట్లను నరికిన వారికి ఈ వైరస్ సోకుతుంది. సో ఈ వైరస్ పట్ల, చెట్ల నరికివేత పట్ల మనం జాగ్రత్తగా ఉండాలి. ఈ చెట్లుగా మారిన మనుష్యులు నీళ్లను మాత్రమే ఆహారంగా స్వీకరిస్తున్నారు.
కాబట్టి ప్రతి ఇంటి ముందు ఓ చెట్టు నాటుదాం. ఆ చెట్టు నుంచి వచ్చే గాలి, ఆక్సిజన్ ఈ వైరస్కు విరుగుడుగా పనిచేస్తుందేమో చూద్దాం అన్నాడు. లైవ్లో ఈ ప్రోగ్రాం చూస్తున్న చాలామందికి ఈ లాజిక్ నచ్చింది. డాక్టర్ రఘువర్ధన్ మాటల్లోని మ్యాజిక్ పనిచేసింది. అంతా విష్ణుమాయమూర్తి తన ఇంటి ముందు ఒక మొక్కను నాటాడు. పెరట్లో మరో మామిడి మొక్కను నాటాడు, తాను కూల్చివేసిన స్థలంలోనే. సుబ్రహ్మణ్యం మాత్రమే కాదు, కాలనీలో అందరూ తమ ఇళ్ల ముందు చెట్లను, మొక్కలను నాటాడు. మొక్కలు నాటిన కొద్దినాళ్లల్లోనే విచిత్రమైన పరిణామం. మొక్కలు పెరిగే కొద్దీ చెట్ల మనుషుల్లో మార్పు మొదలైంది. ఈ మార్పు చెట్లు అందించే గాలిలా సర్వం వ్యాపించింది. నేలకూలిన వృక్షాలు యథాస్థానంలోకి వచ్చాయి. రోడ్డు పక్కన చెట్లు అశోకుడి కాలంనాటి రహదారులను గుర్తుచేస్తున్నాయి. చెట్లను దైవంలా భావిస్తూ వాహనాల కాలుష్యం తగ్గించారు. రోడ్డుమీద వెళ్తుంటే చల్లగాలి అందరినీ పలకరిస్తుంది. రోడ్లకు ఇరువైపులా చెట్లు, కన్నుల కింపుగా ఉంది. ఇళ్లలో ఉండే ఏసీలతో పనిలేకుండా పోయింది జనానికి.
ఆస్థమాలాంటి రోగాలు పారిపోయాయి. చెట్లు దేవదేవుడికి కైమోడ్పు పలికాయి. అతడి వరంలోని పరమార్థాన్ని గ్రహించాయి. కృతి పెరట్లో కూర్చుంది. కోయిల ఎగురుకుంటూ వచ్చి కృతి భుజంమీద వాలింది. తన కూజితాలను వినిపిస్తూ, నేనిక ఎప్పుడూ మీ ఇంట్లోనే ఉంటాను మిత్రమా అన్నది. ఈ కథ నచ్చినట్లయితే, మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.